నేను BRS పార్టీ నుంచి గెలిచిన, ఈనాటికి కూడా నేను BRS ఎమ్మెల్యేనే. నేను BRS పార్టీ నుంచి గెలిచిన, ఈనాటికి కూడా BRS ఎమ్మెల్యేనే. జగిత్యాల అభివృద్ధి కోసం ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా, జగిత్యాల అభివృద్ధి కోసం కలిసి పనిచేస్తున్నా. నేను అంతకుముందు డిసెంబర్లో కూడా కలిసినాక ఒక లెటర్ కూడా వచ్చింది, ఎమ్మెల్యే వచ్చిండు డిసెంబర్ 19 నాడే సీఎంఓ ఆఫీస్ నుంచి. తర్వాత కూడా కలిసి కొన్ని నిధులన్నీ రిలీజ్ చేయించిన. ఆ తర్వాత జూన్ 23 అనుకుంటా, డేట్ అటు ఇటు యాదలేదు, ఎందుకంటే నేను పర్టికులర్గా జాయిన్ అవుతుంది పోలేదు కాబట్టి. కలవడానికి పోతే తెల్లవారే ముఖ్యమంత్రి గారు కలిసిన తెల్లవారే ఎలాంటి అథెంటిసిటీ లేని, ఆధారాలు లేని మీడియా ప్రచారంతో నేను ఇవ్వలే స్టేట్మెంట్, ముఖ్యమంత్రి గారు ఇవ్వలే, నాతో ఉన్న మంత్రులు ఇవ్వలే. కలిసి పనిచేస్తామని చెప్పి పోయి నేను శాలువ కప్పితే వారు నాకు కండువ కప్పితే నేను Congress లో చేరినట్టు అని చెప్పి BRS నాయకులు వచ్చి నా హాస్పిటల్ మీద రచ్చ రచ్చ చేసి నా దిష్టి బొమ్మ తలబెట్టారు. నాకు ఒక అవకాశం కూడా ఇవ్వలేదు వివరణ ఇవ్వడానికి, నాకు ఒక నోటీస్ ఇవ్వలేదు. మన కవిత అదే అడుగుతుంది కదా, మీరేమన్నా వివరణ అడిగి. ఎస్, ఎవరికైనా ప్రజాస్వామ్యంలో హక్కు ఉంటుంది. మర్డర్ చేసినోనికే, హత్య చేసినోనికే ట్రయల్ నడుతుంది కోర్టులో. అలాంటిది నేను ముఖ్యమంత్రి గారిని కలవగానే, వారికి శాలువ కప్పితే నాకు కండువ కప్పగానే తెల్లవారంగానే నా ఇంటి మీద దాడి, తహసీల్ చౌరస్తాల దాడి మీరందరూ కూడా చూసిండ్రు. అదే రోజు నా మీద అఫిడవిట్ వేసి డిస్క్వాలిఫై చేయమని చెప్పి స్పీకర్ దగ్గర పిటిషన్ వేసిండ్రు. అయినా కానీ ఆ రోజు నుంచి మార్చి వరకు, అది వాళ్ళిచ్చి వాళ్ళు ఆపేంత వరకు BRS లెజిస్లేటర్ పార్టీకి నెలకు 5,000 రూపాయలు మా జీతం నుంచి కట్ అవుతాయి. కట్ అయితే నేను ఎన్నడూ ఆబ్జెక్షన్ చేయలే. ఎస్, నేను BRS లెజిస్లేటర్ పార్టీ సభ్యున్నే, నేను ఆబ్జెక్షన్ చేయలే. నేను అంటున్నారు అఫిడవిట్ ఇచ్చిండు, అఫిడవిట్ వాస్తవమే, అఫిడవిటే కాదు నెలకు 5,000 కట్టినా పోయి, అఫిడవిటే కాదు నెలకు 5,000 కట్టినా కాదంటే ఏదైనా విప్ జారీ చేస్తే రేపటి నాడు BRS వాళ్ళు ఎవరికైనా చేయండి ఈ బిల్ మద్దతు ఇవ్వమంటే అటే చెప్తాను నేను. మరి ఇవాళ మాట్లాడుతూ ఉంటే ఈ రకం. కానీ అయినా నన్ను ఎంత విమర్శించినా, ఎన్ని మాటలన్నా నోరుదేముందయా, నిన్న ఒక పార్టీ నాయకులను వాళ్ళు బాధ అనిపిస్తే ఒక పట్టణ నాయకులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. యువ నాయకుడు మాట్లాడరాదా నోటికి వచ్చినట్టు, ఇంకోటి ఎవడో టికెట్ రాలేదు ఎక్కడో మాట్లాడిండ్రు. అట్లా నేను కూడా కానీ ఏనాడు కూడా నేను స్థానిక BRS నాయకుల గురించి కానీ అధిష్టానం గురించి కానీ ఈ రోజుకు నేను విమర్శించలేదు. పనులు జరుగుతున్నాయి కాబట్టి, జగిత్యాల అభివృద్ధికి నిధులు వచ్చినాయి కాబట్టి, ముఖ్యమంత్రిగా నేను పోతే కానీ మంత్రులు కానీ మిగతా నాయకులు కానీ నన్ను ఆదరించి నాకు పనులు చేస్తున్నారు కాబట్టి, జగిత్యాల ప్రజలకు పనులు చేస్తున్నారు కాబట్టి, నాకు కాదు నాకంటే ఏముంటుంది పరిస్థితులు అందరూ అనుకున్నట్టు అంత లేవు, పనులు చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా నేను కలుస్తున్నా. కానీ ఏనాడు విమర్శించలేదు. ఈ రోజు కూడా నేను ఖచ్చితంగా కమిట్ అయి ఉన్నా. ఇది ఎందరు ఎన్ని మాట్లాడినా నేను దీనికి భయపడేది లేదు. నేను ఎలక్షన్ కోసమో లేకపోతే సొంత లాభం కోసం కాదు, జగిత్యాల అభివృద్ధే నా ఆరాటం. ఆ ఆరాటం కోసమే నేను పాటుపడుతున్నా. నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తా, ప్రభుత్వంతో కలిసి పనిచేసే Congress అభ్యర్థులు గెలిపించాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మీ ద్వారా విన్నవించుకుంటున్నా. ఈ రోజు కూడా ఎవరైనా ఉంటే నేను తప్పకుండా ఒక 2 రకాల నాతో కలిసి పనిచేస్తా అంటే తప్పకుండా చేస్తా. తర్వాత వాళ్ళు కూడా మనసు మారి నాతో వస్తారని భావిస్తున్నా. వాళ్ళు బీజేపీ వాళ్ళు కావచ్చు, BRS మారతలేరు, అంతటా మారుతుండ్రు. పివి నరసింహారావు గారు జార్ఖండ్ ముక్తి మోర్చా మార్చి ప్రభుత్వాన్ని 5 ఏళ్ళు నడపలేదా? ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో టీఆర్ఎస్ వాళ్ళని తీసుకోలేదా? మహారాష్ట్రలో నిన్న చనిపోయిన అజిత్ పవార్ ఏ పార్టీ జెండా మోసిండా? Congress, ఎన్సీపీ, బీజేపీ తోటి కలిసి ఉప ముఖ్యమంత్రి, మళ్ళీ తెల్లారే బీజేపీ ప్రభుత్వంలో ఆయన భార్య ఉప ముఖ్యమంత్రి అయింది. సచిన్ పైలట్ ఓలు జెండా మోసిండ్రు, ఎక్కడ ఉన్నారు? శ్రీనివాస్ యాదవ్ తెలుగుదేశంలో గెలిస్తే ఒక్కరిని తీసుకొని మంత్రి పదవి ఇవ్వలేదా టీఆర్ఎస్లో? అప్పుడు జ్ఞాపకం రాలేదా ఇవన్నీ? శ్రీనివాస్ యాదవ్ గారిని తీసుకోలేదా? ఆ తర్వాత ఎంతమందిని తీసుకున్నారు? మల్లారెడ్డి గారు తెలుగుదేశం నుంచి గెలిస్తే తీసుకోలేదా? వైఎస్ఆర్సీపీ నుంచి గెలిచిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని తీసుకోలేదా? ఏమన్నా అంటే విలీనం, విలీనం ఎట్లయితారు చెప్పురు? మల్లారెడ్డి గారు ఎట్లా విలీనం అవుతారు? తెలుగుదేశం పార్టీ అది జాతీయ పార్టీగా, తెలంగాణకు వేరేనా? తెలంగాణ ఉంటే ఒక్కడే అయిందా? పార్టీ విలీనం అయిందా? వైఎస్ఆర్సీపీ ఒక్కడే అయిందా? అప్పుడున్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మల్లారెడ్డి గారు ఎంపీలనే చేర్చుకున్నారు కదా. బీజేపీ తెలుగుదేశం ఎంపీలు సీఎం రమేష్ గారు, సుజనా చౌదరి గారు వాళ్ళందరినీ తీసుకున్నారు కదా. తీసుకున్నారా లేదా బీజేపీ? నన్ను అడిగే ముందు ఫస్ట్ ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి, ఏ నాయకులు మాట్లాడినా కానీ.